బొల్లారం మున్సిపల్ కమిషనర్ గారికి నమస్కారం సార్. నా పేరు KJR Anand Krishna Reddy, Bollaram BJP town అధ్యక్షుడిని. బొల్లారంలో చూసుకుంటే సార్ చాలా సమస్యలు ఉన్నాయి. మీకు ఒక్కొక్క సమస్య మీ దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే మీరు కొత్తగా వచ్చారు కాబట్టి కనీసం మీరైనా దృష్టి పెట్టి ఈ సమస్య తీరుస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన బొల్లారం మున్సిపల్ పాత మున్సిపల్ ఆఫీస్ నుంచి రైట్ తీసుకుంటే ఐడియాకి వెళ్ళే దారిలో సుమారుగా ఒక వేల వేల మంది కార్మికులు, మా మహిళలు, అక్క చెల్లెలు ఇదే దారిలో వెళ్తుంటారు, ఇదే నీళ్ళలో నడుచుకుంటూ వెళ్తారు. మీరు ఒక గంట సమయం ఇచ్చి రేపు ఉదయాన 5 గంటలకు ఒకసారి రాండి సార్, ఇక్కడ నుంచోండి, 6 గంటల వరకు ఉండండి. ఎంతమంది మహిళలు, మా కార్మిక సోదరులు ఎంతమంది వెళ్తున్నారు, ఈ బురదలో కాలు నడుచుకుంటూ వెళ్తున్నారు అనేది మీరు గ్రహిస్తారు. దయచేసి సార్, ఇప్పుడు కనీసం ఒక 200-300 కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు కోట్ల రూపాయల ట్యాక్స్ కడుతున్నారు. మరి వాళ్ళు కడుతున్నారు, మా ప్రజలు ట్యాక్స్ కడుతున్నారు. మరి ప్రజల కోసం రోడ్డు చేయకపోతే ఇంకా ఎందుకు సార్ మీరు ట్యాక్స్ వసూలు చేసేది? మీ జీతాలు తీసుకోవడానికా? దయచేసి మీ దృష్టి తీసుకొస్తాను, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి దయచేసి మీరైనా నిజాయితీగా పనిచేసి మా ప్రజలకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోడ్డు ఇమ్మీడియట్లీగా ఒక 5-10 రోజుల్లో పూర్తి చేయాలి. లేకపోతే మేము భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నాకు దిగాల్సి వస్తుంది. అంతవరకు తీసుకురానని ఆశిస్తున్నాను. దయచేసి శ్రద్ధ పెట్టి ఈ రోడ్డు తొందరగా క్లియర్ చేయాలని చెప్పి. ఇదే పరిస్థితి సేమ్ ఇంకా కొంచెం ముందుకుంది సార్, మీకు వీడియోలో పెడతాను చూడండి. సేమ్ ఇదే పరిస్థితి కొంచెం ముందులో ఉంది. ఇది నీళ్ళు ఎక్కడ నుంచోకుండా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.